అంతవరకు నాకు తెలియలేదు కాంగ్రెస్ పార్టీ చెయ్యలేదు అని మళ్ళీ అదే విషయాన్ని మన ఉండవల్లి గారిని కలిస్తే ఆయన కూడా స్పష్టం చేయడం జరిగింది ఇదే పొన్నవోలు సుధాకర్ స్టోరీ చెప్పింది కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారే ఆయన ఎంత మేధావో సమాజంలో ఎంత పేరుందో అందరికీ తెలిసిన విషయమే ఆయన స్వయంగా నాకు చెప్తే చెప్పేంత వరకు నాకే ఈ విషయం తెలియదు ఏమని సుధాకర్ గారు మూడు కోట్లు తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్లో చేర్చడం జరిగింది అని కాబట్టి మేము అప్పుడొక మాట ఇప్పుడు ఒక మాట మాట్లాడుతున్నాము అంటే దానికి కారణము అప్పుడు కొన్ని నిజాలు తెలియలేదు ఇప్పుడు నిజాలు తెలిసాయి కాబట్టే మేము ఈ మాట మాట్లాడుతున్నామని అందరూ గమనించాలి ముఖ్యంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇంకొక విషయం కూడా గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు రిలయన్స్ వాళ్ళ హస్తం ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అది నిజమనుకొని రిలయన్స్ సంస్థల మీద ఎంతోమంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు దాడులు చేస్తే ఈ రోజు వరకు కూడా వాళ్ళు కేసులలో ఇరుక్కొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్తే అందరూ నమ్మారు రిలయన్స్ వాళ్ళ హస్తము రాజశేఖర్ రెడ్డి గారి చాపర్ క్రాష్లో ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఎంతో మంది నమ్మారు నమ్మి కేసులలో కూడా ఇరుక్కున్నారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంస్థ వాళ్ళకి రాజ్యసభ మెంబర్ కూడా ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పింది అబద్ధము అని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తానంతకు తానే రుజువు చేసుకున్నారు అంతేకాదు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు చనిపోతే వివేకానంద రెడ్డి గారి చావు వెనకాల చంద్రబాబు గారి హస్తం ఉంది అని ఆ రోజు మాట్లాడిన మాట ఆ రోజు సిబిఐ అడిగిన మాట సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన మాట కూడా వాస్తవం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సీబీఐ ఎంక్వైరీ అవసరం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు అంటే అప్పుడు చంద్రబాబు గారు హస్తం ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట అవాస్తవం అని జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకున్నట్టు కదా ఎందుకంటే చంద్రబాబు గారి హస్తమే ఉంటే మీరు సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు భయపడుతున్నట్టు ఎందుకు వెయ్యనట్టు ఇలా అప్పుడొక మాట ఇప్పుడు ఒక మాట మాట్లాడుతున్నది మారుస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా రాజశేఖర రెడ్డి గారి పేరును కూడా ఛార్జ్షీట్లో చేర్చింది అని కాంగ్రెస్ పార్టీ అని ఆ రోజు చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రోజు వాస్తవం కాదు అని ఈ రోజు మాకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే సుధాకర్ రెడ్డికి పదవి ఇచ్చాడు కాబట్టి రా రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే మీరు ఇంత దారుణంగా ప్రవర్తించారంటే ఇక మీరు ఏ స్థాయికైనా ఏ దారుణానికైనా ఒడగొట్టరు అని ఏమి గ్యారంటీ ఉంది ఒకసారి ఆలోచన చేసుకోవాలి సొంత తండ్రి పేరునే ఎఫ్ఐఆర్లో చేర్పించిన వ్యక్తికి ఆ రోజుల్లోనే మీరు ఏ ఏజీ పదవిని ఇచ్చారు అంటే మీరు ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తున్నారు ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో ఒకసారి మీరే మీకంత మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది